హాయ్ అండి, ఈరోజు నేను మరొక స్పెషల్తో మీ ముందుకైతే వచ్చాను. ఇది నాన్ వెజ్ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ పచ్చడిని మనం దేంతో తయారు చేసాము అనే విషయం మనం చెప్పే వరకు ఎదుటి వాళ్ళకి అర్థం కాదు. లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత రుచికరంగా ఉంటుంది. దీని పేరు ఏంటి, అసలు దేంతో చేశానని అయితే మనం అడగొచ్చు వాళ్ళని, వాళ్ళైతే చెప్పలేరు. చికెన్ పచ్చడి అయితే అని అనుకుంటారు వాళ్ళు ఖచ్చితంగా. ఈ పచ్చడి చాలా ఈజీ చేయడం కూడా, సింపుల్గా చేయొచ్చు.
హాయ్ అండి, ఈరోజు అయితే ఎగ్స్తో చట్నీ చేసుకుందాము.
చూసారు కదా ఇక్కడ ఏమున్నాయో వీటితో చేద్దాం.
ఈ పచ్చడి చికెన్ పచ్చడి కన్నా చాలా బాగుంటుంది. మనం ఈ పచ్చడి చేసి పెట్టినప్పుడు ఇది చికెనా మటనా అని కూడా ఎవరు గుర్తుపట్టలేరు మనం చెప్పే వరకు, అంత బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఈ బౌల్లో మనకు ఎన్ని గుడ్లు అయితే వేసుకుంటామో దానికి సరిపడినంత, రుచికి సరిపడేంత ధనియా పౌడరు వేసుకున్నా. ధనియా పౌడర్ వేసుకున్నా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నా. మనకు ముక్క అనేది చప్పగా ఉండకుండా ఉండడానికి ఇప్పుడు ఇందులోనే ఇవి వేసుకుంటున్నాము. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నా, చిన్న స్పూను, పెద్దది కాదు. ఇప్పుడు ఈ వేసుకున్నటువంటి మసాలాలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని దీన్ని బాగా ఇట్లా కలిపేసుకోవాలి, ముద్దలాగా అయ్యేలాగా. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం బ్లెండర్తో కూడా చేసుకోవచ్చు, బ్లెండర్లో వేసి స్పూన్తో కూడా కలుపుకోవచ్చు దీన్ని. నేనైతే ఒక గిన్నెలో మాత్రమే వేసుకొని చేసుకుంటున్నా. ఇప్పుడు ఒక గుడ్డు ఇట్లా ముద్దలు ముద్దలుగా లేకుండా మనం వేసుకున్న మసాలాని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ముందు గుడ్డులో ఇలా లిక్విడ్ లాగా అయిపోతే మిగతా దాంట్లో ఈజీగా అయిపోతుంది. అందుకని ముందుగా వేసుకున్నటువంటి ఎగ్లో ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మిగతావి కూడా వేసుకుందాం. నేనైతే హాఫ్ డజన్ వరకు తీసుకున్న గుడ్లు, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇది సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది, మనకు అస్సలు పాడవదు, అంత టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది. రెండు రకాలుగా చేసుకోవచ్చు ఎగ్స్తో చట్నీ. గుడ్లు ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, ఈ విధంగా చేసుకోవచ్చు. గుడ్డు ఉడకబెట్టి చేసిన పచ్చడి అయితే ఒక నెల వరకే నిల్వ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు. అసలు ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, మంచిగా బయట పెట్టిన చికెన్ మటన్ పచ్చడి ఎట్లా నిల్వ ఉంటుందో అట్లనే నిల్వ ఉంటుంది.
మనం ముందు వేసినటువంటి ఎగ్గు మంచిగా గిలకొట్టుకున్నాం కదా, అందుకని ఇంకా ఇవి గిలకొట్టక్కర్లే. మొత్తం వేసినాకనే ఈ విధంగా బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం ఎల్లో వైట్ ఈ మనం వేసుకున్నటువంటి మసాలా, నేను ధనియా పౌడరే వేసిన, గరం మసాలా వేయలేదు. గరం మసాలాలు ఎక్కువ వాడను నేను, అందుకని వేయలేదు. మీకు నచ్చితే మాకు గరం మసాలాలే కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ అయితే వేసుకుంటా, ఎందుకంటే ఇది మళ్ళీ స్మెల్ రాకుండా, ఎగ్ స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం ఫ్లేవరు బాగుంటుంది కదా, అందుకని వేసుకుంటాను. ఇందులో కావాలంటే కొద్దిగా పసుపు వేసుకోవచ్చు. నేను ఇది బౌల్లో పోసుకున్న తర్వాత యాలకుల పొడి వేసేసుకుందాం. ఇట్లా బాగా కలిపేసుకోవాలి. చూసిరా, ఇట్లా పూర్తిగా కలిసేలాగా ఇట్లా మన దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బ్లెండర్ ఉంది, కానీ నేను ఈరోజు అయితే ఇందులోనే వేసేసుకుంటున్నా. చూడండి, ఇలాంటి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. తీసుకుని ఇట్లా అడుగు నుంచి అడుగుకి అంటుకోకుండా ఉండడం కోసం ఇట్లా ఆయిల్ అయితే పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత మనం వేసుకున్నటువంటి ఇది ఉంది కదా గుడ్డు నీలం, దీన్ని ఇందులో వేసేసుకుందాము. నేను ముందుగానే నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఇది పెట్టేసుకోవాలి. కొద్దిగా అయితే నేను యాలకుల పొడి చల్లుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఆవిరి మీద దీన్ని ఉడికించుకోవాలి. బ్లెండర్ అందరి దగ్గర ఉండదు కదా, అందుకని నేను గిన్నెలోనే కలిపి చూపించాను. ఇది ఉడికే వరకు దీనికి కావాల్సిన మసాలాలు అవి తయారు చేసుకుందాం. మనం పోసుకున్నటువంటి ఎగ్స్ని బట్టి పదిహేను ఇరవై నిమిషాల్లో అది ఉడికిపోద్ది. ఈలోపుగా మనం మసాలా వేసుకుందాము. గరం మసాలా అండి ఇది. మరి ఇది ఎగ్ పచ్చడి కదా, మాత్రం గరం మసాలా అవసరం అవుతుంది. మనం పైనుంచి మళ్ళీ ఇది వేసుకోవాలి అంటు కోసము. రెండు స్పూన్ల వరకు ఉప్పు. మనం తర్వాత తిని చూసి మళ్ళీ వేసుకోవచ్చు ఉప్పు కానీ కారం కానీ. ముందుగానే ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవద్దు, కారం ఎక్కువైనా పర్వాలేదు. ఇట్లా కలిపేసుకుంటున్నా ఉప్పు, కారము, ఇంకా గరం మసాలా, కొంచెం ధనియా పొడి కూడా వేసుకుందాము. అంటూ కొంచెం రావాలి కదా చట్నీలా, అందుకోసం. పది నిమిషాలు అయిందండి. నేను అర డజన్ వేసుకున్నా కదా, ఇంకా ఉడికిపోయి ఉంటుంది మన ఆమ్లెట్. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
మూత ఓపెన్ చేద్దాం. చూసారు కదా, ఉడికిపోయింది. మనకు డౌట్గా ఉంటే ఒక చాకు గుచ్చి చూసుకోవచ్చు. చూడండి, ఏం అంటట్లేదు, ఇది ఉడికిపోయింది అన్నట్టు. స్టవ్ అయితే ఆపేసుకుంటున్నా. ఆపేసి కొద్దిసేపు అయితే ఉంచుకుని ఈలోపు మనకు చట్నీ కావాల్సింది ఇంకొక పదార్థం అయితే ఉంది, అది చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకున్నా. ఒక అర డజన్ వేసుకున్నాం కదా గుడ్లు, ఒక మూడు నిమ్మకాయలు అయితే తీసుకున్నా. వీటిని రసం తీసి పిండుకుందాం. పండినాయి కదా, మంచిగా వస్తుంది రసము, పిండేసుకుందాం. అది చేయడం చాలా ఈజీ. మనకు చికెన్ పచ్చడి తినబుద్ధి అయినప్పుడు చక్కగా ఇట్లా చికెన్ అందుబాటులో లేదు, తెచ్చేవాళ్ళు లేరు, దూరంగా ఉంది షాప్ అనుకున్నప్పుడు ఇంట్లోనే ఎగ్స్ ఎప్పుడు ఉంటాయి కదా, చక్కగా ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. మరి రెండు మూడు ఏ గుడ్లు ఉన్నాయి, కూర కొంచెమే అయింది, ఇంట్లో ఎక్కువ మంది ఉన్నారు అనుకున్నప్పుడు కూడా ఇట్లా చేసినాం అనుకోండి, ఇంటిల్లిపాదికి ఒకరోజు వచ్చేస్తుంది. మనం అప్పటికప్పుడు చాలా ఈజీగా కూర చేసుకున్నంత ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడక్కర్లేదు ఈ పచ్చడికి. ఇక చికెన్ అయితే తెచ్చి ఆవిరి మీద ఉడికించి నూనె వేయించి ఇవన్నీ ప్రాసెస్లు ఉంటాయి. ఇది ఎప్పుడంటే అప్పుడు మనకు తినాలనిపించగానే చేయొచ్చు. నేను మొదటిసారి చేసినప్పుడు మా మనోడైతే చికెన్ పచ్చడి బాగుంది అనుకుంటా తిన్నాడు. పెద్దవాళ్ళు కూడా, మా పిల్లలు కూడా అసలు ఏంది ఇది అని అడిగినరు. చికెన్ పచ్చడి లాగానే ఉంది కానీ ఇది చికెన్ కాదు, టేస్ట్ అట్లనే ఉంది, బాగుంది ఏంటి అని అడిగినరు. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. నేను ఇంతకుముందు చేశాను అని చెప్పాను కదా, అప్పుడైతే బయటనే పెట్టిన ఐదారు నెలల వరకు చక్కగా అట్లనే ఉంది. ఇంకా మనం అంటూ పచ్చడి అన్నప్పుడు కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి కదా, అందుకని మనకు ఎక్కువ అంటూ కావాలంటే ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువ వేసి అల్లం వెల్లుల్లి ముద్ద కొద్దిగా ఎక్కువ వేసేసి ఇక నిమ్మకాయ కూడా కొంచెం ఎక్కువ వేసినాం అనుకోరి, గుడ్లు తక్కువ ఉన్నా కూడా అందరికీ సరిపోయే విధంగా చక్కగా వచ్చేస్తుంది. మనకు ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇంకా మనం గుడ్లు అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటాయి, అప్పుడప్పుడు ఉండవు, కానీ మనకి ఎప్పుడు అంటే అప్పుడు తినేసేయచ్చు. ఇంకా చూసిర్రు కదా, ఇట్లా రసం అయితే పిండేసుకున్నాను.
ఎక్కడో ఒక గింజ పడ్డా పర్వాలేదు, మనం నిమ్మకాయ చట్నీలో గింజలు అన్నట్లనే ఉంటాయి కదా, ఏం పర్వాలేదు, తీసేసుకొని తినొచ్చు. కలిపి పెట్టుకున్నామంటే ఈ ఉప్పు ముందుగానే అది ఉడికేలోపు ఖాళీగా ఉండకుండా ఇట్లా చేసి పెట్టుకున్నాం అనుకోరి, ఉప్పు కూడా కరిగిపోద్ది. చాలు. ఇంకా ఈ నిమ్మరసము ఇది మనం ముందుగానే టేస్ట్ కూడా చూసుకోవచ్చు ముక్కలు వేయకముందే. ముక్కలకు సరిపడా మనం వేసినాం కాబట్టి ఏ విధంగా ఉడికిపోయిందో ఆమ్లెట్. మనకు ఎక్కువ మందం కావాలంటే కొంచెం ఇంకొంచెం చిన్న సైజు దాంట్లో వేసుకోవాలి, అప్పుడు మందంగా వస్తుంది. అంతేకాదు బ్లెండర్లో పట్టినప్పుడు కూడా బాగా పొంగి మందంగా వస్తుంది. అందరి దగ్గర బ్లెండర్ ఉండదు కదా, అందుకని నేను ఈ విధంగా చేసి చూపించిన. చూడండి చక్కగా ఏ విధంగా వస్తుందో. ఇలా చేసి నేను కూర కూడా చేస్తా అండి మా ఇంట్లో, పచ్చడి కాకుండా ఆ కూర కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తా, చాలా బాగుంటుంది. అలా చేసినప్పుడైతే ఫిష్ కూరలాగా ఉంటుంది. మనం ఫిష్ చే ఎట్లా చేస్తామో అట్లుంటుంది. మనం అలా చేసినప్పుడు కూడా చాలా బాగుందని మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారండి తిన్న వాళ్ళు ఖచ్చితంగా. సైజు మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఉడికించినటువంటి ముక్కలను అయితే పిల్లలు పచ్చివే తినేస్తారు, అంత బాగుంటాయి. మనం ఉప్పు కారం మసాలా వేసేసుకున్నాం కాబట్టి.
చూడండి, మూకుడు పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాం. ఇక ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలి. మళ్ళీ గుడ్డు వేయించినాం కదా, ఆయిల్ మళ్ళీ పనికిరాదని కొంచెమే వేసుకున్నా. అర డజను గుడ్లకు ఎన్ని ముక్కలు వచ్చినాయో మనకు ఇంటిల్లి పాదికి సరిపడా చక్కగా రెండు రోజులకైతే సరిపోతుంది ఈ పచ్చడి, చక్కగా తినేస్తారు. ఇంక ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. ఏ సైజ్ అయినా చేసుకున్నా కూడా దీనికి ఉప్పు కారం మసాలా మంచిగా పడుతుంది. ఇంకా పెద్దగా ఉన్నాయి పడుతుందో పట్టదో మసాలా అన్న ఫీలింగ్ అయితే అక్కర్లేదు. ఇట్లా వేయించుకోవాలి. అది మరి హైలో కాకుండా ముక్క కొద్దిగా గట్టి పడే వరకు, మనకు ఆమ్లెట్ మెత్తగా వస్తుంది కదా,
అందుకని ముక్క కొంచెం గట్టిగా అయ్యేలాగా తీసుకోవాలి. మనకు నూనె మొత్తం ఎగిరిపోవాలని కూడా లేదు, ఎందుకంటే పచ్చట్లో మనం ఆయిల్ వేసుకుంటాం కాబట్టి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. పచ్చడికి కూడా మొత్తం ఏ ఆయిల్ వాడేస్తే అయిపోద్ది. మనకి ఇది సరిపోలేదు అనుకోండి, ఇంకొంచెం ఆయిల్ కూడా తీసుకోవచ్చు. మరి ఒకేసారి ఎక్కువ పోస్తే మళ్ళీ నూనె వేస్ట్ అయిపోతుంది అనేసి నేను తక్కువ పోసుకున్నా. ఈ విధంగా కలుపుకుంటూ మనం అయితే వేయించుకోవాలి. చికెన్ ముక్కలు ఏ విధంగా వేగాలి అని అనుకుంటామో అట్లనే ఇవి కూడా. లోపల పచ్చి అయితే ఉండదు, కానీ పైనుంచి చక్కగా కలర్ అయితే చేంజ్ అవ్వాల్సి ఉంటుంది. నేను ఆయిల్ కూడా తక్కువే వేసుకున్నా, మరీ ఎక్కువ వేసుకోలే. ఇప్పుడు కొద్దిగా తగ్గించుకుందాము, చకచక అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. చెప్పినా కదా, చూసిరా ఎంత ఫాస్ట్గా అయిపోయినాయో, చాలా ఫాస్ట్ అయిపోతాయి. మనం అడుగున సన్నగా రేకులు లాంటివి తీసుకున్నాం కదా పల్చటివి, అవి అయితే లాస్ట్కి వేసుకోవాలి. నాకు గంటతో పాటు వచ్చేసినాయి. ఏ వేగిన తర్వాత అస్సలు గుడ్డు వాసనే రాదండి, చక్కగా మంచి స్మెల్ వస్తాయి. మరొక వాయి కూడా వేసేసుకున్నా. విధంగానే అన్నీ ఎంచుకోవాలి. చూడండి ఆయిల్లో వేయంగానే ఎట్లా పొంగుతున్నాయో. మనకు ముక్క చాలా పొంగుతుంది, పూరి కనుక పొంగినట్టే. ముక్కలు కూడా మనం చిన్న చిన్న వేసుకున్నా ఇట్లా పొంగి చాలా పెద్దవిగా అనిపిస్తాయి చూడ్డానికి కూడా. చూసిరా, ఇది గుడ్డు కాబట్టి మనం నూనెలో వేసి ఇటు వెళ్ళొద్దు, తొందరగా వేగుతాయి. చాలా ఫాస్ట్గా అప్పాలు ఎట్లా వేగుతాయో అట్లా. చికెను మటన్ అనుకోండి కొద్దిగా ఎక్కువసేపు వేయించాల్సి వస్తుంది అవి. వాటిలా కాకుండా ఇది చాలా ఫాస్ట్ అయిపోతుంది. ఇట్లా పైకి కిందికి తిప్పడం వల్ల ఇది కలర్ అనేది చేంజ్ అవుతుంది, రెండు వైపులా మంచిగా ఏగి. చూడండి ఇట్లా వేయించుకోవాలి. మనకి ఇట్లా పెద్దగా ఉన్నాయి ముక్కలు అనుకున్నప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు. అన్ని వైపులా చక్కగా వేగిన తర్వాత ఇట్లా తీసుకోవాలి. ఏగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, అస్సలు గుడ్డు వాసనే రాదు. చూడండి ఇట్లాగా ఏగినవి ఏగినవి పక్కకు తీసేసుకోవచ్చు.
పచ్చడి కలుపుకోవడానికి వీలుగా మళ్ళీ మనం ఇందులోకే మార్చుకుందాము ఈ మసాలాను వేయించినటువంటి ముక్కల్ని. ఎందుకంటే ఈ బౌలు చిన్నదిగా ఉంది కదా, అందుకని ఇందులో వేసుకుంటున్నా. మనకు లాస్ట్ అయ్యేలోపు ఇవి ఇందులో వేసుకుందాము. మనకు ఈ ముక్కలు వేసుకున్నాక కూడా మనకి ఇంకొంచెం మసాలా కావాలనుకుంటే కలుపుకోవచ్చు. మనకు అంట ఎక్కువ కావాలనుకుంటే నిమ్మకాయ కొంచెం, ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ మసాలా దినుసులు వేసేసుకుంటే సరిపోద్ది. ముక్కలు అయితే చాలా అయిపోయినాయండి. ఇంకా ఇవి ఉబ్బే వరకు ఇంకెక్కువ అనిపిస్తుంది కదా. మళ్ళీ చల్లారిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది ముక్క. నూనెలో ఉన్నప్పుడు పొంగినట్టు అట్లనే ఉండదు. మనకిది నిమ్మకాయ రసము ఇవన్నీ పీల్చుకున్న తర్వాత కూడా దగ్గరికి వచ్చేస్తుంది. ఇందులో తాలింపు అయితే స్కిప్ అయిందండి. ఆయిల్లో సాజీరా, లవంగాలు, యాలకులు, జీలకర్ర, వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. ఇట్లా వేయించుకోవాలి. ఈ ఎల్లిపాయ పేస్ట్ మొత్తం ఇట్లా వేగాలి. వేగిపోయిన తర్వాత మనం పచ్చట్లోకి వంపేసుకుందాం. చూడండి, ముక్కలన్నీ వేసుకున్న తర్వాత తాలింపు అయితే ఇందులోకి వంపేసుకున్నా అండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈరోజు ప్రతిదీ స్కిప్ అవుతుంది వీడియో. తాలింపు బిళ్ళ పోసేటప్పుడు కూడా స్కిప్ అయింది. ఇవి మనం గట్టిగా అయిపోతాయి వేగిన తర్వాత ముక్కలు, కాబట్టి మనం ఎట్లా కలిపినా చిదిగిపోతాయి అన్నట్టుగా కూడా ఏముండదు, చక్కగా కలిపేసుకోవచ్చు. ఈ మాత్రం అంటుంటే సరిపోద్ది దీనిలా. ఇంకా మనకి ఇది కొద్దిగా మధ్యాహ్నం కల్లా ఊరుతుంది కదా తినే టైంకు, అప్పటికల్లా ఉప్పు కారం ఈ ముక్కలు పట్టేసి ఇందులో ముక్కలు పీల్చుకున్నటువంటి ఆయిల్ కూడా వదిలేస్తుంది. నిమ్మకాయ రసం పీల్చుకున్న తర్వాత మనకి ఇంకా కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు నూనె. అంటూ లూజ్గా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక నిమ్మకాయ ఇంకొక గంటే నూనె వేసుకోవచ్చు. మనకి ఎంత తక్కువ ఆయిల్ వాడితే అంత మంచిది అన్నట్టు నేను కాస్త తక్కువే వాడతా. ఆయిల్ కూడా ఇది సరిపోద్ది చక్కగా. మరీ లూజ్గా ఉంటే ముక్క మెత్తబడుతుంది కాబట్టి నేనైతే ఇట్లనే ఇష్టపడతా. నిమ్మకాయ అయితే ఇంకా పిండను. చూడండి, చక్కగా అయిపోయింది పచ్చడి, ఎగ్ పచ్చడి. చూసిరు కదా, ఇది మనం బయట పెట్టినా కూడా అస్సలు పాడవదు. మనం రోజు గంట పెడితే ఏ పచ్చడైనా పాడవదండి. ఇంకా నెలలు నెలలు అది ముట్టుకోకుండా ఉంటేనే కొంచెం బూజులాగా వస్తుంది. ఉప్పు కారం చక్కగా సరిపోవాలి, ఏ పచ్చడైనా పాడవదు.
మనం ఇందులో వేసుకోవాల్సిన మసాలాలన్నీ ముందే వేసుకున్నాం కాబట్టి ఇంక ఇందులో వేయాల్సింది కూడా ఏం లేదు. చూసిరు కదండి చక్కగా ఏ విధంగా చేసుకున్నానో గుడ్డు పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకే ఆశ్చర్యం వేస్తుంది ఇంత బాగుంది అని. చికెన్ పచ్చడికి ఏమాత్రం తీసిపోయినటువంటి ఎగ్ పచ్చడి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి చక్కగా ఎంత బాగుందో, లోపల చక్కగా వేగి ఇదంతా లోపలికి పీల్చుకుని చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలైతే ఉట్టిదే తింటారు, మగవాళ్ళు కూడా కళ్ళులో ఇంకా మందులో తింటారు కదా, సూపర్గా ఉందనేసి తినేస్తారు. ఉత్తదే అసలు మనకి ఇంత బాగుంటుంది అని ఫస్ట్ టైం తిన్నప్పుడే తెలుస్తుందండి, చెప్తే అర్థం కాదు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కాస్ట్ తక్కువ నాన్ వెజ్ చట్నీ అండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఏ విధంగా చేసినో.